హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి ఐఆర్ మరియు ఫిట్మెంట్కి సంబంధించిన ఆ సమాచారం అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ అదేవిధంగా ఫిట్మెంట్ అంటే ఏమిటో తెలుసుకుందామండి. రెండింటి మధ్య ముఖ్యంగా తేడా ఏమిటో గమనించుదాం. ఇక revised pay scales under PRC లేదా ఆర్పిఎస్ అని మనం చూస్తూ ఉంటామండి. ప్రస్తుతం మనం ఆర్పిఎస్ 2022 స్కేల్స్లో అయితే ఉన్నాము. ఆర్పిఎస్ అంటే రివైజ్డ్ పే స్కేల్స్ అండి. అసలు ఎందుకు ఇలా స్కేల్స్ రివైజ్ చేస్తూ ఉంటారు అంటే వాస్తవానికి మనకి పిఆర్సీ అనేది జీతం పెంచే ఒక ప్రక్రియగా పరిగణలోకి అయితే తీసుకుంటారండి. వాస్తవానికి ఉద్యోగుల జీతభత్యాలు పెంచే ప్రక్రియ కాదండి ఇది. ఇప్పటికీ మనకి 11 సార్లు వేతన సవరణ అయితే జరిగింది. ఒకవేళ ఇలా సవరణ జరగకుండా డిఏలు పెంచుకుంటూ పోతే ఇప్పుడు మీ బేసిక్ 4-5 అంకెలతో కాకుండా 5-6 అంకెలతో అయితే రావటం అయితే జరుగుతుంది. కాబట్టి 10 రూపాయలు ఉండేది డిఏ మాత్రం 5,000కు 10,000కు అయితే పెరిగిపోతూ ఉండేది. ఇలా ఉండటం వల్ల లెక్కించడం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి బేసిక్ ఆధారంగా ఇతర అలవెన్సులు కూడా సహేతుకంగా అయితే ఉండవు. అందువల్ల నియమకాలికంగా ఈ యొక్క బేసిక్ను అదనంగా ఇచ్చే డిఏను బేసిక్లో మెర్జ్ చేసి నిర్ధారించిన డిఏను 0 అయితే చేస్తారండి. వేతన సవరణ అయితే అవుతుంది. దాంతోపాటు కాలానుగుణంగా మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా పోస్టుల్ని విధుల్ని దృష్టిలో ఉంచుకొని అలాగే ప్రభుత్వ ఆర్థిక వనరుల్ని కూడా దృష్టిలో ఉంచుకొని ఉద్యోగుల జీతభత్యాలు మరియు ఇతర అలవెన్సులు మొదలైనటువంటి సిఫార్సులు అయితే చేస్తూ ఉంటుంది. ఇక ఫిట్మెంట్ అనేది పిఆర్సీ ప్రక్రియలో ఉద్యోగుల చేత భత్యాలు పెరగడానికి అవకాశం కల్పించే ఫ్యాక్టర్ అండి. 1986 ముందు పిఆర్సీలో ఫిట్మెంట్ అనేది మనకి కనపడదు. ఆ పిఆర్సీలో మొదటిసారిగా 10% ఫిట్మెంట్ అయితే ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో అయితే ఇవ్వటం జరిగింది. తదుపరి పిఆర్సీలో అంటే 1993లో 10%, 1999లో పిఆర్సీ 25%, 2005లో 16%, 2010లో 39%, 2015లో 43%, 2022లో అయితే 23% రివర్స్ పిఆర్సీ అయితే ఇవ్వటం జరిగింది. ఇక ఈ విధంగా రివర్స్ పిఆర్సీ ఫిట్మెంట్లుగా ఇవ్వటం అయితే జరిగిందండి. పిఆర్సీ అమలు చేయటం అనేది ఆలస్యం అయినప్పుడు కలిగే లబ్ధి సర్దుబాటు అయ్యేలా ఐఆర్ అయితే కొంత ఇవ్వటం అయితే జరిగేదండి. అందుకే ఈ 2005 పిఆర్సీ వరకు కూడా ఎక్కువ ఆలస్యం కాకుండానే అమలయ్యేవి. అందువల్ల ఐఆర్పై పెద్దగా దృష్టి అయితే ఎవరు పై ఉండేది కాదు. అలాగే పిఆర్సీలో అమలు చేసినప్పుడు రివైజ్డ్ చేసిన రోజు నుండి కాకుండా బకాయిలు కొంత పీరియడ్కి నేషనల్గా అయితే ఇస్తారండి. ఇలా పిఆర్సీలో బకాయిలను కోల్పోయిన నెలలు పిఆర్సీల వారీగా కనుక మనం చూసినట్లయితే 1986లో అయితే ఎలాంటి అరియర్స్ అయితే లేవు. అదేవిధంగా 1993లో 90 నెలలు, 1999లో 9 నెలలు, 2005లో 21 నెలలు, 2010లో 19 నెలలు, 2015లో 11 నెలలు, 2022లో 21 నెలలు, మొత్తం 42 నెలలు అయితే రాలేదండి. అందులో 21 నెలలు రావు. మరో 21 నెలలు ఎప్పుడు వస్తాయనేది ఎవరికీ తెలియని పరిస్థితి. అలాగే ఐఆర్ కూడా పొందని పీరియడ్ పిఆర్సీ వారీగా చూస్తే 1986లో 0 ఐఆర్, 1993లో కూడా 0 ఐఆర్, 1999లో కూడా ఐఆర్ ఇవ్వలేదు. 2005లో 20 నెలలు, ఇక 2010లో 3 నెలలు, 2015లో 6 నెలలు, 2022లో 12 నెలలండి. పే రివిజన్ కమిషన్ అనేది కేవలం వేతన పెంపుదల కోసం మాత్రమే కాదు, ఉద్యోగులు ఈరోజు పొందుతున్న అనేక సౌకర్యాలు పిఆర్సీల సిఫార్సుల ఆధారంగా వచ్చినవండి. పదోన్నతి పొందిన వారికి FR 22B ప్రకారం వేతన స్థిరీకరణ, ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీము మొదటి 10, 15, 22 ఏళ్లకు ఉండేది. తర్వాత 8, 16, 24 ఏళ్ళకి మార్చారు. 1993లో ఇదైతే మార్చడం జరిగింది. తర్వాత 2010లో 6, 12, 18, 24 అయితే చేశారు. ఇటీవల 30 యాడ్ అయితే చేశారండి 2022లో. ఇక ఈఎల్ నిల్వ ఒకప్పుడు 180 రోజులు మాత్రమే ఉండేది. తర్వాత 240 రోజులకైతే, ఆ తర్వాత 300 రోజులకైతే పెంచారండి. ఇక రిటైర్మెంట్ సమయంలో ఎన్ని ఇయర్స్ ఉంటే అన్నీ గరిష్ట పరిమితిలో బడి ఎన్హాన్స్ చేసుకునే అవకాశం అయితే ఉండేది. తర్వాత ఈఎల్ నిల్వ 300 కన్నా తక్కువ ఉంటే మిగిలిన బ్యాలెన్స్ హెచ్పిఎల్ నుండి ఎన్హాన్స్ చేసుకునే అవకాశం అయితే కల్పించారు. మెటర్నిటీ లీవ్ ఒకప్పుడు 90 రోజులు ఉండేది. తర్వాత దాన్ని 120 రోజులకైతే, తర్వాత 180 రోజులకి పెంచారు. ఇక పేటెంట్ లీవ్ అసలు ఉండేది కాదు. 2005 పిఆర్సీ సిఫార్సుల మేరకు అయితే ఇవ్వటం జరిగింది. ఇక చైల్డ్ కేర్ లీవ్కి సంబంధించి విధంగా హెచ్ఆర్ఏ ఇవన్నీ కూడా మనం గమనించినట్లయితే గ్రాట్యుటీ పరిమితి ప్రతి పిఆర్సీలో కూడా పెంచుతూ వచ్చారండి. ఇక హెచ్ఆర్ఏ కనుక మనం గమనించినట్లయితే 8, 12, 20% ఉండేది. దీనిని 2010లో 12, 14.5, 20% చేశారు. ఇక 2022లో దీనిని 10, 12, 16కు తగ్గించేశారండి. ఇక గ్రాట్యుటీ పరిమితి పిఆర్సీలో అయితే పెంచినారు. మొదట్లో గ్రాట్యుటీ లెక్కింపుకు కేవలం బేసిక్ని మాత్రమే తీసుకునేవారు. ఆ తర్వాత డిఎన్ కూడా లెక్కింపు చేస్తున్నారండి. పెన్షన్లకు 1999లో ఫిట్మెంట్ కాకుండా అదనంగా 2%, 3% మధ్య రిటైర్ అయిన వారికి, అంటే 1978, 1990, 1983 మధ్య రిటైర్ అయిన వారికి 6%, 1978 కన్నా ముందు రిటైర్ అయిన వారికి వెయిటేజ్ అయితే ఇచ్చారు. తర్వాత 70 ఏళ్ళు వయసు దాటిన వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే ఇవ్వటం మొదలుపెట్టారు. 1999 పిఆర్సీకి ముందు ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకున్న వారికి, అదనపు విద్యార్హతలు కలిగిన వారికి అదనపు ఇంక్రిమెంట్లు కూడా పర్సనల్గా ఇచ్చేవారండి. 1999 పిఆర్సీ వాటిని నిలిపివేయడం అయితే జరిగింది. ఇక 1993 పిఆర్సీలో మాస్టర్ స్కేల్స్ ఇంట్రడ్యూస్ అయితే చేయబడింది. అంతకు ముందు ఉన్న పే స్కేల్స్ చాలా కాంప్లెక్స్గా ఉండేవండి. ఇక 1999 పిఆర్సీ నుండి డిఏ స్థిరంగా ఉంచడం మొదలైంది. అంతకుముందు ఒక్కో బేసిక్ ఒక్కో విధమైన డిఏ రేట్ అయితే ఉండేదండి. అలాగే ఇప్పుడు 6 నెలలకి ధరల పెరుగుదలను బట్టి డిఏని కూడా నిర్ధారిస్తూ ఉన్నారు. ఒకప్పుడు డిఏ రేటు 2.5% స్థిరంగా ఉండేది. అయితే ధరల పెరుగుదలను బట్టి కొన్నిసార్లు 3, కొన్నిసార్లు ఈ విధంగా పెరుగుతూ ఏడాదికి పెరిగిపోతూ ఉంది. ప్రతి పిఆర్సీ స్పెషల్ పే, అదేవిధంగా అలవెన్సుల పెంపు ఉంటుంది. అలాగే కొత్త వారికి అలవెన్సులు సిఫార్సు చేయడం అనవసరం లేదనుకుంటే నిలిపివేయాలని సిఫార్సు కూడా చేయడం జరుగుతుందండి. ఈ విధంగా మా పోస్టులకి ఉండే బాధ్యతలకు మాకు ప్రొవైడ్ చేసిన స్కేల్స్ సహజంగా లేవని పెంచాలని రిప్రజెంటేషన్ చేసే అవి సహేతుకంగా ఉంటే పెంచడానికి సిఫార్సు చేస్తారండి. ఇలా పిఆర్సీ అంటే ఎన్నో ఉంటాయి వాటిలో. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క 12వ పిఆర్సీకి సంబంధించి ఉద్యోగులు అయితే ఐఆర్కి సంబంధించి భారీగా ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకున్నారండి. ఖచ్చితంగా పిఆర్సీ సంవత్సరం పాటు ఆలస్యమైన నేపథ్యంలో 30% ఐఆర్ అయితే ప్రకటించాలని చెప్పి కోరుకుంటున్నారు. మరి ఈసారి ప్రభుత్వం ఏ విధంగా ఐఆర్ ఇస్తుంది? ఒకవేళ 30% కనుక ఇచ్చిందంటే ఈసారి జీతాలు బాగా అయితే పెరుగుతాయని చెప్పుకోవచ్చు అండి. పిఆర్సీలో ఐఆర్ కంటే తక్కువ ఇవ్వరు కాబట్టి ఖచ్చితంగా ఇదేసారి భారీగా జీతాలు పెరుగుతాయని ఆశ అయితే ఉద్యోగులు ఉన్నారు. చూడాలి మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.